ఏదైనా చిన్న గొడవ జరగగానే చాలామంది అంటారు, నేను కోర్టులోని సంగతి తేలుస్తా. మరి వాళ్ళందరికీ కోర్టు గురించి తెలుసా? ఎవరికి కూడా పూర్తిగా తెలియకున్నా కూడా ఈ మాటలు అంటూ ఉంటారు. ఎందుకంటే అక్కడ లాయర్లు ఉంటారు, వాళ్ళే అన్నీ చూసుకుంటారు. సో ఈ రోజైతే మనం రాజ్యాంగం నేర్చుకునే క్రమంలో రాజ్యాంగంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ గురించి అయితే తెలుసుకుంటాము. మనం నూట ఇరవై నాలుగవ ఆర్టికల్, మనకు నూట ఇరవై మూడు కంప్లీట్ అయినాగా ఈరోజు నూట ఇరవై నాలుగవ ఆర్టికల్ ప్రకారం మన న్యాయ వ్యవస్థ యొక్క నిర్మాణం, ముఖ్యంగా సుప్రీంకోర్టు యొక్క నిర్మాణం గురించి మనకు చెప్తుంది. ఈ నూట ఇరవై నాలుగవ ఆర్టికల్ ఏం చెప్తుంది అనేది ఒకసారి క్లియర్గా చూద్దాము. మన దేశంలో పదిహేడు వందల డెబ్బై నాలుగులో అప్పటి బ్రిటిష్ గవర్నమెంటు సుప్రీంకోర్టును ఏర్పాటు చేసింది. దాని తర్వాత వాళ్ళు ఫెడరల్ కోర్టు అనే పదంతో మార్చుకున్నారు. మనకు స్వతంత్రం వచ్చినాక దాన్నే మనం సుప్రీంకోర్టుగా మళ్ళీ నడిపిస్తూ ఉన్నాము. సో ఈ క్రమంలో మరి సుప్రీంకోర్టు ఏ విధంగా ఉంటుంది అన్నప్పుడు మనకు ఒక ప్రధాన న్యాయమూర్తి మరియు మిగిలిన న్యాయమూర్తులు అనే వాళ్ళు ఉంటారు. న్యాయమూర్తులు ఎంతమంది ఉండాలనేది రాజ్యాంగంలో ఎక్కడా లేదు. అయితే అవసరాన్ని బట్టి వాళ్ళని పెంచుకునే అధికారం మాత్రం పార్లమెంటుకి ఇచ్చింది. సో రెండు వేల పంతొమ్మిదిలో ఈ పెంచిన దాని ప్రకారం ముప్పై మూడు మంది న్యాయమూర్తులు, ఒక ప్రధాన న్యాయమూర్తి, మొత్తం ముప్పై నాలుగు మంది సుప్రీంకోర్టులో పనిచేస్తున్నారు. ఇది వాళ్ళ సంఖ్య పరంగా. మరి వీళ్ళని ఎలా ఎవరు నియమిస్తారు, ఎలా నియమిస్తారు అన్నప్పుడు మనకు ప్రభుత్వం కొంతమందిని రాష్ట్రపతికి సూచిస్తుంది వీళ్ళను నియమించాలని. రాష్ట్రపతి వాళ్ళను నియమిస్తాడు. అంటే న్యాయమూర్తులు నియమించే వ్యక్తి భారత రాష్ట్రపతి, సూచించేది ప్రభుత్వం. మరి ప్రభుత్వం ఇష్టం ఉన్నట్టు సూచిస్తే అది సరిపోదు కదా. ఆ స్వతంత్ర వ్యవస్థ ఉన్న న్యాయ వ్యవస్థకు పారదర్శకత లేకుండా పోతుంది. కాబట్టి మరి ప్రభుత్వం ఇష్టం ఉన్నట్టు సూచించదు. దానికి కొలిజియం వ్యవస్థ అనే ఒక సూచన కమిటీ ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన పేర్లల్లో మాత్రమే వీళ్ళు సూచించాలి. సో మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ కొలిజియం వ్యవస్థ బదులు జడ్జెస్ అపాయింట్మెంట్ కమిటీ అని తీసుకొద్దాం అనుకున్నాడు, తీసుకురాలేదు. తర్వాత నరేంద్ర మోడీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో తొంభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ ద్వారా నేషనల్ జడ్జెస్ అపాయింట్మెంట్ కమిషన్ తీసుకొచ్చిళ్ళు. దీని ద్వారా న్యాయమూర్తులను నియమిస్తారు అని చెప్పారు. కానీ దీన్ని రెండు వేల పదిహేనులో సుప్రీంకోర్టు రద్దు చేసింది. ప్రధాన కారణం ఏంటంటే ఇందులో ఆరుగురు సభ్యులు ఉంటారు. ప్రధాన న్యాయమూర్తి, ఇద్దరు న్యాయమూర్తులు, ఒక న్యాయశాఖ మంత్రి, ఇద్దరు ప్రజాప్రతినిధులు. ఆ ప్రజాప్రతినిధులు ఎవరనేది క్లారిటీ లేదు, ఎవరిని పడితే వాళ్ళను నియమించుకోవచ్చు. ఇదొక కారణమైతే ఇప్పుడు జడ్జెస్ను న్యాయమూర్తి, ప్రధాన న్యాయమూర్తులు ముగ్గురు కలిసి ఒక వ్యక్తిని సూచిస్తే మినిమం ఐదుగురు ఒప్పుకుంటేనే అది ముందడిపోతుంది. సో వాళ్ళు ముగ్గురు న్యాయమూర్తులైలు, ముగ్గురు ప్రజాప్రతినిధులైలు. వీళ్ళు ఒప్పుకోకపోతే జడ్జిల మాటకు విలువ లేకుండా ఉంటుంది. సో ఇది ఇదంతా రాజకీయ నాయకులు ఇందులో జోక్యం చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుందనే భావనతో సుప్రీంకోర్టు ఈ ఎన్జేఏసీని రద్దు చేసింది. తిరిగి కొలిజియం వ్యవస్థను పునర్నిర్మించాలని చెప్పింది.